హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సండే కదా, సండే స్పెషల్ ఏంటో తెలుసా? చేపల కూర. ఎవరు చేస్తున్నారు అనుకున్నారు? లక్ష్మమ్మ గారు చేస్తే ఇంకా మామూలుగా ఉండదు. చూడండి
కొంచెం వెనక్కి, కొంచెం వెనక్కి.
ఏం చేస్తుంది.
హాయ్ అండి, బాయ్ అండి, నేను తెలుసు కదండి, అలా అలవాటు అయిపోయింది. ఇవాళ తనే పాపం చేపలు చికెన్ తెచ్చిందండి. తను తిందంట, తినకపోయినా సరే అమ్మ మీరు తినండి అన్నది. పాపం ఇన్నాళ్ళ నుంచి ఒంట్లో బాగోలేదండి, ఇవాళ వచ్చింది. కళ్ళన్నీ పాపం లాగేసి బక్కగా అయ్యింది. నా మనసు అంటే ఎంత బాధపడ్డింది, చూడటానికి వెళ్ళలేకపోయాను, రూమ్ మర్చిపోయానండి. ఒకళ్ళని అడిగితే ఎవరో డిస్టర్బెన్స్ ఎందుకు వద్దు అన్నట్టుగా మానేసాను. ఓకే, పాపం తనే మా ఇంటికి వచ్చిందండి, చాలా చాలా సంతోషం. ఇప్పుడు నేను చేపల కూర వండుతున్నాను, చేపల పులుసు, చేపల పులుసు అండి.
చేపల కూర చూడండి, చూసారా దడదడలాడిపోతుంది. అదనమాట, కష్టపడి చేస్తున్నారు పాపం. అమ్మా
ఎలా ఉన్నా బాగున్నది అనుకోవాలి, కానీ బాగోకుండా ఉండదు, బాగుంటుంది.
హెల్ప్ చేస్తానమ్మా అంటే వద్దమ్మా నేనే చేస్తానన్నారు.
అది వద్దు వద్దు మా, నేను అందరికీ వంద మంది చేసేస్తాను, కోసి ఇవ్వాలని నుంచి ఎంతమందికైనా చేసేస్తాను.
అది
నా కొడుకు అంటున్నాడు, నీకు సామాన్లు తోమటం తుడవటం ఇస్తానులే అన్నాడు. సరే అమ్మా అన్నాడు. అంతే కదా మరి. అది సరేనండి, అందరూ బాగుండాలి, యూట్యూబ్లో గొడవలు వద్దు, మనందరం ఫ్యామిలీ, అందరూ కలిసిమెలిసి ఉండాలని నా మనస్తత్వం, అందరూ అలాగే ఉందాం.
అదనమాట, అంతే.
సరే, హాయ్
చూసారా ఇల్లు, ఇప్పుడు వేరే ఇల్లు తీసుకున్నారనమాట.
హోమ్ టూర్ చూడండి.
ఆ ఇల్లు చేంజ్ అయిపోయిందమ్మా. ఏ ఇల్లు తీసుకున్నా కానీ నీట్గా పద్ధతిగా <laughs> పెట్టేది. దేవుళ్ళు మాత్రం చూడండి నీట్గా దేవుళ్ళు మంచిగా పెట్టుకుంది.
పెట్టి ఒక చిన్న పెట్టి ఆ రూమ్ కూడా చూపించి చూడండి, హోమ్ టూర్ చూడండి, మా ఏసీ రూము.
అదనమాట. చూసారా, స్టార్టింగ్ రాగానే మంచిగా దేవుళ్ళు కనిపిస్తాయి ఎప్పుడు కూడా. ఏ ఇల్లు అయినా కానీ మంచిగా ఫస్ట్ ఒక టేబుల్ వేసి చక్కగా దేవుళ్ళు పెట్టుకుంటారు.
అవును, ఇష్టం.
చూసారా, బాబా గారు అంటే బాగా ఇష్టం ఈవిడికి, మీకు తెలుసు చాలామందికి ఆల్రెడీ. సాయిబాబా అంటే చాలా ఇష్టం, మంచిగా పెట్టుకుంది. మాస్టర్ గారు ఫోటో ఉండాలి కదా, ఎక్కడ పెట్టా?
అది పగలగొట్టేసారమ్మా, తర్వాత కట్టించాను మళ్ళీ, ఇందాక ఖాళీ లేదు, ఇది ఇచ్చేసారు.
అయ్యయ్యో. ఇక బట్టలు, అమ్మగారు బట్టలు చూసారా?
మొత్తం రెండు వందల చీరలు బట్టలు అది ఉండాలంతే, పొట్ట నిండా పట్ట బట్ట అది అంతే.
మా మా షూటింగ్ వాళ్ళకి ఏమున్నా లేకపోయినా బట్టలు మాత్రం ఉండాలి. చూడండి చీరలన్నీ నీట్గా చక్కగా నీట్గా మడత పెట్టుకొని స్టెప్ బై స్టెప్ చక్కగా పెట్టుకున్నారు బట్టలు. ఇది లక్ష్మమ్మ గారి హోమ్ టూర్ అనమాట. చూసారా, అది నీట్గా పెట్టుకున్నారు. పైన ఎవరమ్మా ఈ ఫోటో?
ఇక్కడ అమ్మ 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 బతికే ఉన్నారు.
అమ్మ. ఇగో అమ్మ వాళ్ళ అమ్మగారు అనమాట. ఫోటో బాగుంది కదా, సేమ్ అమ్మలాగే ముక్కు గట్టన చూడండి.
నేను మా నాన్నగారు పోలిక.
ముక్కు మాత్రం మమ్మీదే, పొడుగు ముక్కు. చూసారా, బట్టలే చూపిస్తా.
ఆ రూమ్ కూడా చూపించి.
బట్టలు అవి నీట్గా పెట్టుకున్నారు. కింద వాటర్ అవి పట్టుకొని ఇక్కడ పెట్టుకుంది.
ఇగో ఈ డాగేమో ముస్కాన్ ఇచ్చింది,
ఇక డాగు ముస్కాన్ సిస్టర్ ఇచ్చిందంట, తెలుసు కదా మీకు.
దాన్ని డెకరేషన్ చేస్తాను దాన్ని.
మా ముస్కాను మా ముస్కాన్ ఇచ్చిందంట ఈ డాగ్ని. అది మ్యాటరు. ఇక్కడేమో వంట సామాన్లు పెట్టుకున్నారు, ఇక్కడేమో వంట చేసుకుంటారు. ఇక్కడ మిగిలినవి కొనుక్కొని పెట్టుకుంది.
ఇగో నిన్న అక్కడికి వెళ్ళి పదిహేను రూపాయల సామాన్లు అంటే ఇవి కొనుక్కున్నాను.
అగో సామాన్లు అంట అవి కొనుక్కున్నారంట, గ్లాసులు, బీ బీర్లు బీ
పదిహేను పదిహేసి బీర్ సరదా సరదా సరదా.
బీర్లు మందులు అని అనుకోకండి, అందులో జ్యూసులు కూడా తాగొచ్చు కదా, అందుకని కొన్నది అదనమాట.
అది
మేము మల్లెపూలు అవి అప్పటికప్పుడు కొనుక్కోవాలంటే కొనుక్కోలేం కదండి, షూట్లో దొరకవు. అందుకని మేము ప్లాస్టిక్ పూలు కూడా కొనుక్కొని రెడీగా పెట్టుకుంటాము.
ఇవి ఇక్కడ దేవుడి కూడా పెట్టాను కృష్ణుడికి.
ఎందుకంటే ఏ దేవుడికి కూడా పెట్టింది నేను మా మామూలు పూలు అనుకున్నాను చూసారా, అలా ఆశ్చర్యపోవాలి మనం అంతే. దేవుడి అనుకున్నాను, దేవుడికి మనుషులకి అందరికీ ఇప్పుడు ఏదైనా డబ్బు లేటు. మంచం చూసారా నీట్గా పెట్టుకుంది. ఇక్కడ ఇంకో రూమ్ ఉంది, ఇదంతా ఒక రూమ్ అనమాట ఫ్రెండ్స్, ఇదంతా ఒక రూమ్.
ఒకటి బెడ్రూమ్.
మళ్ళీ ఇంకో రూమ్ కూడా ఉంది.
ఆ రూమ్
ఈ లోపల ఇగో ఏం చేస్తున్నాడు చూడండి, ఈ దొంగోడు లోపల ఉన్నాడు.
అనవసరం పాపం దోమకుంటున్నాడు. పోనీ యూట్యూబరే కదా.
ఇక్కడ ఒక రూము, కొంచెం పనికిరాని అన్నీ మీదన పడేసింది, అవన్నీ అక్కడ సర్దాలి.
అవి ఏం పని చెయ్యు.
కొంచెం కొన్ని సర్దడానికి కూడా సరిపోవు కదా హ్యాండ్ బ్యాగులు
దీని మీద ఇడిసిన బట్టలు వేసేస్తాను, ఇలాగే ఉంటుంది. దీని మీద ఒక కర్టెన్ వేసేసాయి ఇలాగ మళ్ళీ తేడాగా ఉంటుంది కదా అని కప్పేసాను.
చూసారా, ఈ బట్టలు ఇడిసిని ఇక్కడ పెట్టేసుకొని నీట్గా కప్పేస్తుంది. మళ్ళీ గలీజ్గా కనబడకూడదని నీట్గా పెట్టుకుంటారంట.
అది
ఎంత బాగా చెబుతుంది చూడండి. హ్యాండ్ బ్యాగులు చూసారా ఎన్ని పెట్టుకుందో, హ్యాండ్ బ్యాగులు, పుస్తులు, మెడలో మంగళసూత్రాలు
షూటింగ్ కూడా అంతే కదా మరి.
చూసారా. ఇవన్నీ ఇవన్నీ మాకు రెడీమేడ్గా పెట్టుకుంటామండి, ఎందుకంటే ఎప్పుడు ఏం కావాలో తెలియదు కాబట్టి. చెనక్కాయలు చెనక్కాయలు మరి పనికొచ్చినాయా పనికిరానియా, ఇవన్నీ కొంచెం పుచ్చిపోయినట్టుగా అయిపోయినాయి.
జాగ్రత్త పైన తగులుతుంది.
ఓకే చూసారా ఎలా ఉంది.
అయిపోయిన తర్వాత నాకేనా?
యాక్చువల్గా మాస్టర్ గారి ఫోటో ఇక్కడ ఉంటుంది ఎప్పుడు కూడా. మొన్న ఇల్లు మారినప్పుడు పగిలిపోయిందంట, లేకపోతే ఎప్పుడు ఉంటుంది, నీట్గా పెట్టుకుంటుంది ఇక్కడ.
ఇదిగోమ్మా ఇక్కడ ఒకటి, అవ కోసం ఒకటి కొడితే నేను తాడు కట్టుకుంటాను.
అదే అనమాట ఫ్రెండ్స్. కొంచెం హెల్త్ అది బాగాలేదు కదా, అందుకే ఇలా ఉన్నాను నేను కూడా నీరసంగాన.
ఆ కోసం కొట్టు.
అదనమాట మ్యాటర్. మీరు బాగున్నారు కదా, మీరు బాగుండాలి, మేము కూడా బాగుండాలి, అందరూ బాగుండాలి.
అలాగే
వర్షాకాలం కాబట్టి జాగ్రత్తగా ఉండాలి మనం, ఓకేనా?
దిగట్లేదు. అదేదో చేస్మర్ ఏదో అంటారు, దాంట్లో ఏదో దిగుతుందని ఆనాదు.
ఎందుకంటే మనం జాగ్రత్తగా లేకపోతే కష్టం. వర్షంలో ఎక్కువ తడకండి,
నేను కొట్టి ట్రై చేశాను.
అదనమాట ఫ్రెండ్స్. చూసారా చేపల కర్రీ అవుతూ ఉంది. చేపల కర్రీ తర్వాత చికెను బొవ్వలు అవన్నీ అనమాట.
చికెను ఉప్పు కారం వేసి ఫస్ట్ ఆగలేస్తాను నేను.
అగో చికెన్ ఫస్ట్ చూసారా, చికెన్ ఫస్ట్ అవన్నీ వేసి పెడుతుందంట ఫస్ట్.
పచ్చి స్మెల్ రాకుండా కొంచెం ఉప్పు కారం అల్లం పేస్ట్ వేసి కొంచెం నూనె స్టవ్ పెడతాను. తర్వాత ఇది ఉల్లి కొద్ది వేసేసి ఇది వేసేస్తాను, దాంట్లో అయిపోతుంది చిటికి.
అదనమాట. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధానం అనమాట, ఒక్కొక్క విధానంగా.
ఒక్కొక్క విధం. చాలామంది నూనె వేసేస్తారు, మాకు అలా నచ్చదు.
అవును, అది ముందుగుండా
ఆంధ్ర సైడ్ అయితే అలా నచ్చదు.
ఆంధ్ర ఫుడ్ వేరే ఉంటుంది.
అన్నీ వేసి ఉప్పు కారం ఇంకేసి ఉంచుతారంట.
మాది గోదావరి జిల్లా.
కొట్టావా?
కొట్టిన కంగారు పడకండి,
ఇంకోటి కొట్టా మూల
కంగారు పడకండి మీరు.
కంగారు. ఒక మేకంటే మళ్ళీ వచ్చాడు బాబు.
అదనమాట.
బయట కూడా చూపించి మెట్లు తగ్గ.
ఉండండి, ఇగో ఈయన వస్తున్నాడు.
ఆంధ్ర ఫుడ్ వేరే ఉంటుంది, మసాలా తక్కువ ఉంటుంది. లైటింగ్.
తక్కువేం ఉండదండి, కారంగా కారమే తింటారు ఆంధ్ర వాళ్ళు కూడా.
వేస్తున్నా వేస్తున్నా.
ఇది బయట నుంచి ఇలా రావాలన్నమాట. అమ్మ వాళ్ళ ఇంటికి రావాలంటే ఇలా రావాలి, ఇలా ఇలా మెట్లు పైకి చూసారా, అది మ్యాటర్. ప్రస్తుతానికైతే ఇది మ్యాటర్ ఫ్రెండ్స్.
రాజమండ్రి
వచ్చాము.
మన ఆంధ్ర వాళ్ళకి మంచి గుణం ఉంటుందమ్మా, ఇక్కడ వాళ్ళకి ఉండదు.
వెళ్తే ఎలా అయిపోయింది చూసారా, ఫేస్ గట్ట పాడైపోయింది. మళ్ళీ బాగుండాలి, కొద్ది రోజులు పోతే మళ్ళీ మామూలుగా రెడీ అయిపోతాను మ్యాక్సిమం. ఓకేనా ఫ్రెండ్స్, చేపల కూర అయితే రెడీ అవుతుంది ప్రస్తుతానికి. అగో చేస్తున్నా, ఇంకా చేయలేదు, చేయాలి, కొంచెం కొంచెం ప్రిపేరింగ్లో ఉంది. ఓకేనా, బాయ్ మరి, బాయ్ ఫ్రెండ్స్, బాయ్ బాయ్.